నమస్కారం రెడ్డప్ప గారు,
నమస్కారం సార్.
బాగున్నారా?
బాగున్నాను సార్.
Very good. మరి నాకు ఈమెయిల్కి రిప్లై ఇవ్వలేదు నిన్న.
పెట్టాం కదా సార్, నిన్న రిప్లై ఇవ్వలేదా? ఆ, సార్ మర్చిపోయాను బాబు పెట్టారు.
నో ప్రాబ్లం అండి. సో అందుకే నేను అనుకున్నా డౌట్ వచ్చింది మీకు, సరే జాయిన్ అవుతారు లేదు, సరే టెన్ మినిట్స్ చూద్దామని మీకు పంపించాను.
సార్. ఆ, ఆ,
సో యా, సో ఇది ఇప్పుడు రికార్డింగ్లో ఉంది, మీకు ఓకే కదా?
ఆ, ఆ, ఓకే సార్. మరి లాస్ట్లో లాస్ట్లో వన్ మినిట్ మీతో పర్సనల్గా మాట్లాడతాను సార్ లాస్ట్లో.
ఇది మనం అది మాట్లాడుదురు. యా, ఇది రికార్డింగ్ ఆపిన తర్వాత మాట్లాడుదురు. ఇప్పుడు ఏంటంటే ఈ రికార్డింగ్ యూట్యూబ్లో పెడతా, మీకు అభ్యంతరం లేదు కదా?
ఓకే. లేదు sir.
Okay, very good. So last time మనము భగవంతుడి గురించి మాట్లాడుతూ ఏథీస్ట్ థీస్ట్ గురించి మాట్లాడుకుంటూ కొంత డిస్కషన్ చేశాము. అప్పుడు మీరు మీకు ఒక అసైన్మెంట్ లాంటిది ఇచ్చాను, మీరు చేసుకురండి అని.
అవును
మీరు కరెక్ట్గా టైంకి ఆగస్ట్ ఇరవై ఎనిమిది లోపలే మీరు నాకు ఈమెయిల్ పెట్టారు, సంతోషం.
చేశాను.
సో నేను అడిగిన ప్రశ్న ఏంటి, మీ జవాబు ఏంటి?
మీరు జ్ఞానం గురించి రీసెర్చ్ చేసి వెళ్ళి తెలుసుకొని నాకు చెప్పండి అన్నారు.
అవునండి.
మళ్ళీ ఒక ఆరేడు మంది దగ్గర వెళ్ళాను. అది కూడా చాలాసార్లు తిరిగాను. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు వాళ్ళు పూజలు, పురస్కారాలు, అభిషేకాలు కాబట్టి కొంచెం లేట్ అయింది.
<laughs> ఓకే.
వీలైనంత వరకు నేను గ్యాదర్ చేశాను. మరి కొందరికి అడిగాను, హెచ్ఆర్ రాజశేఖర్ దీక్షితులు అని ఆయన, సార్ ఈ జ్ఞానం అంటే ఏమంటే ఆయన ఈర్ష్యాద్వేషము ఇట్లా గురు పరంపరంగా వచ్చింది అని చెప్పినారు. వాళ్ళు వచ్చి ఆది శంకరాచార్యులు మా గురు పరంగా వచ్చింది అన్నారు. మళ్ళీ మంజునాథ్ దీక్షితులు వాళ్ళు వచ్చి నిలకడగా వాక్కు నిలకడ, మనసు నిలకడగా ఉంచుకోవాలి, వాక్కు పరిశుద్ధంగా ఉండాలి అని వాళ్ళు చెప్పారు. మళ్ళీ కుమారస్వామి అని స్వార్జితము ఉపాసన మూలంగా సర్వం వ్యాపించి ఉంటుంది జ్ఞానము అని ఇంకొకరు చెప్పారు. మరి వరదాచార్యులు అని మళ్ళీ వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర వెళ్ళాను. వాళ్ళు ఏం చెప్పారంటే గురుది గురువులు చెప్పేది తెలుసుకొని దాన్ని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటే జ్ఞానము పెంపొందించుకుంటా వెళ్ళొచ్చు అని చెప్పారు సార్. ఒక ఐదు ఆరు మంది దగ్గర వెళ్ళాను, ఎక్కువ వెళ్ళలేదు.
ఓకే ఓకే
ఎక్కువ మన ఈ సరౌండింగ్లో ఉండే గుళ్ళకు వెళ్ళాను నేను.
ఓకే.
అది సార్ సరే ఇది
మరి ఏదైనా సై సైంటిస్ట్ని, ప్రొఫెసర్ని ఇలాంటి వాళ్ళని కలిసారా?
లేదు సార్, వాళ్ళని కలలేదు. వాళ్ళు కలాలంటే తిరుపతి, కాళహస్తి, చిత్తూరు అలాగ వెళ్ళాలి. ఇక్కడ దగ్గరలో ఎవరు లేరు.
ఓకే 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 ఓకే, దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కనుక్కున్నారు. మీకేమనిపించింది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి?
అవును వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నాకు కొంచెం అర్థం అవ్వలేదు సార్. ఎందుకురా అంటే ఇది మామూలుగా రొటీన్, చిన్నప్పటి నుంచి మనం ఇవన్నీ వింటూనే ఉన్నాము వింటూనే ఉన్నాము.
వింటూనే ఉన్నాం.
కానీ జ్ఞానం పెరగాలంటే ఇది సరిపోదు అని నా మనసుకు అనిపించింది.
Okay, good. So ఇప్పుడు మీరు మీరు చెప్పిన సమాధానం చాలా బాగుంది. ఎందుకంటే ఇది సరిపోదు, వీళ్ళు చెప్పినవి ఏవి సరిపోవు.
అవును సార్, ఇది మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం.
వింటూనే ఉన్నాము అది. సో దేంతో అయితే మనకి ఒక విషయం తెలుస్తుందో దాన్ని మనం జ్ఞానము అంటాం అన్నమాట. ఇప్పుడు మీరు ఒక ఫ్లవర్ పువ్వుని చూశారనుకుందాం. చూసినప్పుడు కంటితో చూస్తారు, చూసినప్పుడు అది మీ మెదడులో ముద్రించబడుతుంది. సో దా అది జ్ఞానమే అనాల్సి వస్తుంది. ఇప్పుడు అది గులాబీ పువ్వా లేకపోతే మందారం పువ్వా అన్నది తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలి అంటే మీరేం చేస్తారు, దాని గురించి మీకు తెలిసిన జ్ఞానాన్ని ఫస్ట్ కంపేర్ చేస్తారు. మీకు తెలిసి ఉన్నదాన్ని, గులాబీ పువ్వు అయితే దానికి గులాబీ చెట్టు అయి ఉంటుంది, గులాబీ చెట్టు అయితే దానికి ముళ్ళు ఉంటాయి, మందారం చెట్టు అయితే దానికి ముళ్ళు ఉండవు, ఇలా అనుకుంటారు ఫస్ట్.
అవును.
సరే, అది దూరం నుంచి చూస్తున్నారు, మీకు ఇంకా అది జ్ఞాతం కావట్లేదు. సో అలాంటప్పుడు గులాబీ పువ్వు అయితే కనుక దానికి ఇట్లా రెక్కలు విడివిడిగా ఉంటాయి, చాలా ఉంటాయి. అదే మందార పువ్వు అయితే అన్ని రెక్కలు ఉండవు అని ఇలా మనము మనకు తెలిసిన దాంతో కంపేర్ చేస్తాం. సో తెలియకపోతే ఎవరినైనా అడిగి మనం అడుగుతాం, నాయన ఇదేమిటి ఇదని అడుగుతాం. అన్నప్పుడు వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు. ఎవరు తెలిసింది చెప్పినా మీకు ఫైనల్గా మీరు దాన్ని ఒక సెట్ చేసుకుంటారు మైండ్లో, ఇది కరెక్టు అని. అదే మీ జ్ఞానం, ఇంకోటి ఉండదు అనమాట.
ఓ
సో ఆ జ్ఞానం కరెక్ట్ అయిన జ్ఞానమా, సరి అయిందా కాదా, అది ఇంకా డిఫరెంట్ స్టోరీ మళ్ళీ. సో మొత్తానికైతే అది సెట్ చేసుకుంటాం. మనం చిన్నప్పటి నుంచి చదువుతుంది అదే కదండి, మన పుస్తకాల్లో చదువుకుంది అదే కదా.
అవును అవును
మన పుస్తకాల్లో ఇప్పుడు టీచర్ చెప్తారు, పుస్తకం చూపించి ఇది ఆవు, ఇదేమో అమ్మ, ఇదేమో ఇల్లు, ఇట్లా అని ఏవో కొన్ని బొమ్మలు చూపించి చెప్తారు. మనం నేర్చుకుంటాము. రేపు పొద్దున రోడ్డు మీద మనం చూసినప్పుడు ఇది ఆవు అని మనం అంటాము, ఎందుకంటే మనం చదువుకున్నాం కాబట్టి, బొమ్మలు చూసి అర్థం చేసుకున్నాం కాబట్టి. సో అలా మనం తెలుసుకునేది జ్ఞానమే. కానీ అసలైన జ్ఞానం ఏమిటి అన్నది ఇంపార్టెంట్. అసలైన జ్ఞానం ఏమిటి, ఈ జ్ఞానం ఏంటి, అసలైన జ్ఞానం ఏంటి అన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి జంతువులను చూసామనుకోండి, జంతువులు వాటికి కూడా ఏది నక్క, ఏది కుక్క, ఏది పిల్లి, ఏది పులి వాటికి గుర్తుపడతాయి కదా. అవి వాటి వాటి జంతు జాతిని గుర్తుపట్టుకుంటాయి.
అవును
సో మనకున్న జ్ఞానమే వాటికి ఉంటుంది. మరి ఇంకా ప్రత్యేకించి మనకేం జ్ఞానం ఉంది, ఇది ఇంపార్టెంట్. మనకు ప్రత్యేకించి ఏముంది, మనకు ప్రత్యేకమైన జ్ఞానం ఏంటి?
తెలుసుకోవాలి.
ఇప్పుడు ఒక సైంటిస్ట్ ఉన్నాడు, కార్ తయారు చేశాడు, చేసి ఇంజనీర్ ఉన్నాడు, కార్ తయారు చేశాడు, తయారు చేసి మనకి ఇచ్చాడు, మనం నడుపుకుంటున్నాం. దానికి మెకానిక్ ఉంటాడు. ఆ మెకానిక్ ఆ ఇంజనీర్ అంత చదువుకోడు.
కానీ మెకానిక్ దాన్ని రిపేర్ చేయగలుగుతాడు. సో రిపేర్ చేయగలిగిన వాడు దాన్ని తయారు చేయలేడా అన్న ప్రశ్న వచ్చినప్పుడు అతను కొద్దిగా కష్టపడి దీన్ని చూసి కాపీ కొట్టి ఇంకోటి తయారు చేయగలుగుతాడు తప్పకుండా. సో ఇతనికి ఆ జ్ఞానం వచ్చినట్టే కదా. సో ఇదా మనకి జ్ఞానము రకరకాలుగా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి. కానీ మొట్టమొదట కారు తయారు చేసిన వాడైతే మంచి జ్ఞానం చెప్పాల్సి వస్తుంది కదా ఇతని కంటే, ఈ మెకానిక్ కంటే. ఒప్పుకుంటారా చిన్నప్ప గారు?
చిన్న రెడ్డప్ప.
రెడ్డప్ప గారు, చెన్న రెడ్డప్ప గారు, అంతేనా?
చిన్న
చిన్న చిన్ననా? అది సిహెచ్ఈ ఉంటే చెన్న అనుకున్నా నేను, చిన్న.
చిన్న
ఓకే, చిన్న రెడ్డప్ప. ఓకే, సారీ అండి. సో అదే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు రెడ్డప్ప గారు అది చెప్పండి, సైంటిస్ట్ గ్రేటా ఈ మెకానిక్ గ్రేటా?
అవును సార్. ఫస్ట్ కనిపెట్టిన వాళ్ళే పేరు వస్తుంది.
అంతే కదండి. పేరు పేరు రావటమే కాదు, అది మనకు అందించాడు కదా, మనకు తయారు చేసి అందించాడు కార్ని.
అవును
అక్కడి నుంచి మనం రిపేర్లు చేసుకుంటున్నాం, నడిపించుకున్నాం, ఇంకో కారు అట్లాంటి తయారు చేస్తున్నాము, దాన్ని ఇంప్రూవైజ్ చేస్తున్నాం, ఇంకేమేమో చేసుకుంటున్నాం. అవునా?
అవును.
సో ఈ జ్ఞానము, ఈ కారు తయారు చేసే జ్ఞానం పరాకాష్ట ఎవరిలో ఉందో వాళ్ళని మనము ఈ వాహనానికి సంబంధించిన ఆద్యుడిగా చెప్పుకుంటాం. అవునా కదా? మన సైంటిస్టుల పేర్లు చదువుతూ ఉంటాము, ఇది ఫలానా వాళ్ళు కనిపెట్టారు, ఇది ఫలానా వాళ్ళు కనిపెట్టారు, ఇది ఫలానా వాళ్ళు కనిపెట్టారు అని చెప్తూ ఉంటాం కదండి.
అంతే.
టీవీ ఎవరు కనిపెట్టారో చెప్తాము, రేడియో ఎవరు కనిపెట్టారో చెప్తాము, అలానే ఇంకా ఏదన్నా ఎవరన్నా కనిపెట్టారో చెప్తాం.
అవును.
సో ఇలా చెప్పినప్పుడు మొట్టమొదటి వాడు ఎవడైతే ఏమీ లేనప్పుడు తయారు చేశాడో వాడిని మనము గొప్పవాడి కింద చెప్పుకుంటాం, అతని జ్ఞాని అంటాము. సో అతను సంపూర్ణ జ్ఞాని అంటే అతను సంపూర్ణ జ్ఞాని కాదు కదా, అతను ఒక ఫీల్డ్లో నిష్ణాతుడు అంతే అయ్యాడు.
కాదు,
తను కనిపెట్టింది ప్రజలకు అందించాడు. ఇలా ప్రతి ఫీల్డ్లోనూ, ఇంజనీరింగ్లోనూ, మెడిసిన్లోనూ, ప్రతి ఫీల్డ్లోనూ నిష్ణాతుడైన వాడిని ఎవరినన్నా చూసారా, విన్నారా?
నేను ఇంతవరకు చూడలేదు.
మన మనకి తెలిసినంత మటుకైతే మనుషుల్లో అది సాధ్యం కాదు.
కాదు.
మన జీవితకాలం సరిపోదు. మనకి మెదడుకి ఎంత కెపాసిటీ ఉందో అంతే మనం గ్రహించగలుగుతాం. అంటే ఇప్పుడు మీరు కానీ నేను కానీ ఒక చదువు చదివామనుకోండి, దానిలో నిష్ణాతులు అవడానికి మనకి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు తీసుకుంది అనుకోండి, మళ్ళీ ఇంకో ఫీల్డ్లోకి ముప్పై ఏళ్ళు దిగ పడుతుంది, ఇంకో ఫీల్డ్లోకి ఇంకో, అంటే మనకి అంత ఆయుష్ ఉండాలి, అంత శక్తి ఓపిక కూడా ఉండాలి కదా. సో ఇలాంటి వాటి అన్నిట్లోనూ పరాకాష్ట ఎవరికి ఉందో అటువంటి జ్ఞాని మనకు కావాలి.
అవునా కదా?
అవును.
అటువంటి జ్ఞాని ఎవరు? ఇది ఇంపార్టెంట్.
మీరు ప ఈ పరాకాష్ట జ్ఞానం అంటే భగవంతుడు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు ఇప్పుడు మనకి తెలియ ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి భగవంతుడు అని పేరు చెప్పేశాం మనం. అవును, భగవంతుడికి ఆ జ్ఞానం ఉందా లేదా అని మనకి ఎట్లా తెలవాలి?
అవును.
ఇది ఇంపార్టెంట్. ఓకే, భగవంతుడని కనిపించని వాడిని ఎవరినో ఒకళ్ళని మనం చెప్తున్నాం. ఎవరికైతే ఈ జ్ఞానం అన్నిట్లోనూ జ్ఞానం పరాకాష్ఠలో ఉంటుందో అతనిని భగవంతుడు అని పేరు పెట్టాం మనం. అతను మనకు కనిపించట్లేదు కదా, ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నాడు అతను? ఇప్పుడు మీరు ఒక పండితుల దగ్గరికి వెళ్ళారు కొంతమంది, కావాలంటే ఇంకో సైంటిస్ట్ దగ్గరికి వెళ్తారు, కావాలంటే అమెరికాలో ఉన్న సైంటిస్ట్ చూడడానికి మీరు ఫ్లైట్ వేసుకొని వచ్చి అక్కడ చూడగలుగుతారు, ఇంకా ఇంగ్లాండ్లో ఎవరైనా చూడగలుగుతాడు, లేకపోతే యూరోప్లో చూడగలుగుతారు, లేకపోతే ఇండియాలోనే ఇంకో చోటుకి వెళ్ళి చూడగలుగుతారు, చైనాలో చూడగలుగుతారు, జపాన్లో చూడగలుగుతారు.
అవును.
ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి మీరు కష్టపడితే కొద్ది ధనం వెచ్చిస్తే ఎవరినైనా చూడగలుగుతారు. భగవంతుడు ఎక్కడ ఎక్కడున్నాడు? బాగుంది, ఇవన్నిటికీ పరాకాష్ట ఒకడికి ఉంది అంటే అతను భగవంతుడు అని పేరు పెట్టేసుకున్నాం, బాగుంది. కానీ అతని అతన్ని ఎక్కడ చూడగలుగుతాం? ఇది ఇంపార్టెంట్.
అవునమ్మ, వెతకాలి
ఇది పాయింట్. వెతకాలి. ఎక్కడ వెతుకుతాం? ఎవరింట్లో దాక్కుని ఉంటాడు? <laughs> ఏమండి రెడ్డప్ప గారు,
సార్.
ఎవరింట్లో దాక్కుని ఉంటాడు ఆయన? ఇప్పుడు ఆయన వెతకాలి అంటే ఆయన ఎక్కడో దాక్కుని ఉంటేనే మనం వెతకాలి కదా.
కొందరు జ్ఞానులు చెప్తారు మనలో వెతకాలి, మా బుక్కులు చదివి ఆ విధంగా వెతకాలి అనేసి చెప్తారు పెద్దలు, గురువు.
ఈ జ్ఞానిని మనం వెతకాలండి. మనం ఈయన్ని పట్టుకోవాలి. ఈయన పట్టుకోలేదనుకోండి భగవంతుడు లేడన్నట్టే. భగవంతుని పట్టుకోవాలి రెడ్డప్ప గారు. మనం ఎట్లన్నా కష్టపడి ఆ భగవంతుడు ఎవరింట్లో దాక్కున్నాడో, ఎక్కడ దాక్కున్నాడో, ముసుగేసుకున్నాడో, ఏం చేస్తున్నాడో తెలియదు. మొత్తానికైతే ఆయన మనం పట్టుకోవాలి. ఆయన మనం పట్టుకుంటే కానీ భగవంతుడు ఉన్నాడని ఒప్పుకోవద్దు మనం. ఏమంటారు రెడ్డప్ప గారు?
భగవంతుడు లేదని ఎవరు చెప్పలేరు సార్. ఈ సృష్టి ఉండాలి, జరుగుతున్నదంటే భగవంతుడు ఉన్నాడని కదా.
బా, ఒక మంచి పాయింట్ చెప్పారు రెడ్డప్ప గారు. బా, నాకు చాలా నచ్చేసింది. సృష్టి ఉంది కాబట్టి భగవంతుడు ఉన్నాడు అంటున్నారు.
అవును,
కాబట్టి అంటే ఏంటంటే మీ దృష్టిలో ఈ సృష్టి చేసిన వాడు ఎవడో ఒకడు ఉండాలి,
ఉండాలి,
దానంతట అది ఏర్పడదు.
ఏర్పడదు.
ఎందుకు అంటున్నారు అట్లా? ఎందుకు ఏర్పడకూడదు? దానంతట అది ఏర్పడి ఉండొచ్చుగా.
ఈ మధ్య యధిష్ఠిరుడు కూడా అట్లే చెప్తున్నారు.
వాళ్ళు చెప్తున్నారు సరే, వాళ్ళకి అదే ఆనందం, వాళ్ళకి భగవంతుడు లేడు అని చెప్పుకోవడం ఆనందం.
అవును.
అవునా కదా? నాకు భగవంతుడు ఉన్నాడని నేను నిరూపిస్తాను కూడా, నేను చెప్తున్నా నిరూపిస్తా కూడా. కానీ అసలు చర్చ జరగకుండా ఏమి జరగకుండా ఎవడికి వాడే అనేసుకున్నాడు అనుకోండి, భగవంతుడు లేడు ఇది అది అన్నాడు అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక చిన్న చర్చ చేద్దాం. ఇప్పుడు చంద్రుడి మీద మానవులు లేరు అని నాసా వాళ్ళు చెప్పారు అనుకుందాం, చెప్తున్నారు అట్లనే అక్కడ ఎవరు లేరు, అక్కడ ప్రాణులేమి లేవు అని చెప్తున్నారు. అవునా కదా?
అవును.
ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా?
మేము నాకు తెలిసినంత అబద్ధమే ఉంటుంది.
ఎందుకు అబద్ధం అవుతుంది? వాళ్ళు నిజం కూడా చెప్పు ఉండొచ్చు కదా. అంటే వాళ్ళు నిజం చెప్పారనడానికి మనకు రుజువు కావాలి.
ఆ
అవునా? రుజువు కావాలి. ఆ రుజువు ఉందంటే వాళ్ళు చంద్రుడి మీద అడుగు పెట్టి అడుగు
రుజువు కాదు. వాళ్ళు అడిగితే వీడియోలు అవి ఇవి చూపించారు. కానీ అది నమ్మేదానికి లేదు.
చూపించారు అంటున్నారు. మరి ఆ వీడియో చూపించటం సినిమాల్లో కూడా చూపించారు.
నమ్మేదానికి సినిమాలో అవును.
సినిమాల్లో సినిమాల్లో మీకు ఇప్పుడు గ్రావిటీ అన్న సినిమా ఉంది. ఆ సినిమా చూస్తే స్పేస్లోకి మనిషి వెళ్ళినట్టు క్లియర్గా అక్కడికి ఉన్నట్టు, అక్కడ ఏదో వేళ్లాడుతున్నట్టు ఇవన్నీ కూడా క్లియర్గా చూపించారు.
అవును.
మరి అన్ని చూపించినప్పుడు అదే ఇది అనుకోవచ్చు కదా.
అదే.
కాబట్టి అది కాదు, మీరు వెళ్ళాలి చంద్రుడి మీదకి, వెళ్ళి మీరు అక్కడ తెలుసుకోవాలి మానవుడు లేడు అని. లేకపోతే అది ఊహాగానమే.
అవును.
ఇప్పుడు దూరంగా చూస్తున్నారు మీరు, ఎడారిలో చూస్తున్నారు, ఎండమావులు చూస్తున్నారు, అక్కడ నీళ్లు ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడ నీళ్లు ఉన్నాయని చెప్తారా అంటే చెప్పలేము.
<clears throat>
మనకు దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ నీళ్ళ లేకపోతే ఎండమావులో తెలుస్తుంది మనకి. సో ఇది మనకి ఏంటంటే మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం భగవంతుడి గురించి శోధిద్దాం. మీరు ఒక మంచి మాట చెప్పారు, ఏంటంటే సృష్టి చేసిన వాడు ఎవడో ఒకడు ఉండాలి. ఈ లాజిక్ని మనం పట్టుకొని వెళ్దాం. ఎందుకు సృష్టి చేసిన వాడు వాటంతటా ఎందుకు ఏర్పడవు అని మనం ఒక చిన్న డిస్కషన్ చేద్దాం. అదేంటంటే సముద్రంలో ఉప్పు నీరు రెండు ఉన్నాయి. ఉప్పు అంటే రకరకాల ఉప్పులు ఉన్నాయి, మనం ఉప్పు నీరు అందాం ఊరికి. సో రెండు కలిసి ఉన్నాయి. ఆ ఉప్పు నీరు ఎవడో కలపందే రెండు ఏర్పడవు కదా. ఉప్పు నీరు ఎక్కడో ఉన్న ఉప్పు ఎక్కడో ఉన్న నీరు వచ్చేసి కలిసేసి ఏర్పడవు కదా. వాటిని ఎవడో ఒకడు తయారు చేసి పెట్టంది అవ్వదు.
అవును.
రాళ్ళు రప్పలు ఇన్ ఇంత భూగోళాన్ని, దీనిలో పచ్చిక బయళ్ళు, ఎడారులు, అడవులు, జంతువులు, రకరకాల జీవులు, ఈ అన్నిటినీ సృష్టికి ఎవరో ఒకడు చెయ్యందే ఏర్పడవు. ఈ విషయం మీద మనం నిబ్బరంగా ఉండాలన్నమాట. ఎవడన్నా ఎథీస్ట్ అన్నాడు అనుకో, లేలే వాటంతట అవే ఏర్పడతాయని, ఇగో ఇప్పుడు ఏర్పరచు, ఇప్పుడు వాటంతట అవే వచ్చి కలిసేటట్టు చూపించు. ఇగో నీరు ఈ గ్లాస్లో ఉంది, ఉప్పు ఈ గ్లాస్లో ఉంది, వాటంతట అవి వచ్చి కలవాలి. కలవకపోతే మీరు ఏర్పరచలేరని అర్థం. ఎవడో ఒకడు కలపందే అవ్వవు. సో కారణం లేనిదే కార్యం లేదు రెడ్డప్ప గారు, కారణం లేనిదే కార్యం లేదు.
ఓకే.
కారణం ఉండి తీరవలే, లేకపోతే కార కార్యం ఉండదు. సో కారణానికి కారణము, కారణానికి కారణము, అంతిమ కారణం ఏదైతే ఉంటుందో అవి నిమిత్త కారణమని ఒకటి ఉంటుంది, ఉపాదాన కారణమని ఉంటుంది. ఉపాదానం అంటే ఏ వస్తువు లేకపోతే ఒక ఇంకొక వస్తువు ఏర్పడదో ఆ వాటిని ఉపాదానం అంటారు. నిమిత్త కారణం ఏంటంటే వాటన్నిటికీ ఏర్పరిచే ఒకడు ఎవడైతే ఉంటాడో వాడు నిమిత్త కారణం అవుతాడు. సో ఇలా మనకి కారణాలు వెతకాలి. మనం కారణం వెతుక్కొని దీని మూలంగా అవుతుంది, దీని మూలంగా అవ్వదు అని చెప్పుకుంటాం. సో ఇలా మనం మనం ఎథీస్టులు అంటే ఎవరైతే నాస్తికులు ఉన్నారో వాళ్ళు చెప్పే భ్రమ మాటలు మనం వినకూడదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఒకటే, సృష్టి ఏర్పడేటప్పుడు వాటంతట అవే ఏర్పడ్డాయని. వాడు చూడలేదు, మనము చూడలేదు సృష్టి ఏర్పడ్డా. వాడు చెప్పే గొప్పలు మనం వినాల్సిన అవసరం ఏంటి? లేదు ఫలానా సైంటిస్ట్ అన్నాడు అంటే ఆ సైంటిస్ట్ కూడా చూడలేదు. చూడని విషయాన్ని నువ్వు నమ్మవు కదా. భగవంతుడు ఉన్నాడు అంటే చూపించు అన్నావు అనుకో, చూడని విషయాన్ని నువ్వు నమ్మవని కదా అర్థము. మరి ఆ సైంటిస్ట్ చూడని విషయాన్ని నువ్వెట్లా నమ్ముతున్నావు? ఇది మనం అర్థం చేసుకోవాలి రెడ్డప్ప గారు. So ఏ విషయం అని ఇదే టంకా బజాయించి అడగాలి.
okay.
మీరు చూడని విషయాన్ని నమ్మాల్సిన అవసరం మీకు లేదు. ఉంది ఇప్పుడు ఎవరో చెప్పారు మీకు, ఏమని చెప్పారంటే అమెరికాలో ఒక కారు ఉంది, అది ఒక రాకెట్ స్పీడ్తో వెళ్ళిపోతుంది అని చెప్పారనుకోండి. ఉండొచ్చు, ఎందుకంటే మీరు కార్లు చూస్తున్నారు, వేగంగా వెళ్ళేవి చూస్తున్నారు, ఇంకా వేగంగా వెళ్ళేవి చూస్తున్నారు, కాబట్టి ఇంకాస్త వేగంగా వెళ్ళేది ఉండొచ్చు, దాని అది సబబే. కానీ ఉన్న పళంగా మనిషి ఒక ప్రాంతంలో మాయమై ఇంకో ప్రాంతంకి వెళ్ళాడని ఎవరైనా చెప్పారనుకోండి, అది మీరు చూడని విషయం ఇప్పటిదాకా, ఇప్పుడు జరగని విషయం ఇప్పటిదాకా. కాబట్టి నమ్మాలి అంటే మీరు చూపించమని అడగాలి. చూసేదాకా మనం నమ్మకూడదు. అలా ఉండొచ్చు, ఉండొచ్చు అంతవరకే. సో భగవంతుడు ఉన్నాడా లేడా అన్నది ఇంపార్టెంట్ అండి రెడ్డప్ప గారు. ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, ఉన్నాడంటే నిరూపించండి, ఇది కదా సమస్య. నిరూపించకుండా భగవంతుడు ఉన్నాడని చెప్పలేము. నిరూపించి తీరాలి. నేను నిరూపిస్తాను, మీరు కూడా మార్గం చెప్పాలి, ఎలా నిరూపించవచ్చు అని మీకు మీరు ప్రశ్నించుకోండి. భగవంతుడు ఉన్నాడు అని ఎలా నిరూపిస్తాము? ఏదో నిరూపణ అయితే ఉండాలి, లేకపోతే కుదరదు. లేకపోతే నేను నాస్తికుడిని, ఎందుకంటే భగవంతుడు నేను చూపించలేను, నాస్తికుడు చూపించలేడు, ఇంక ఇంకేముందరు, ఇద్దరం ఒకటే కదా. చెప్పండి రెడ్డప్ప గారు, మీరు చెప్పండి.
దీని గురించి ఏం చెప్పేది అర్థం కావటం లేదు సార్.
అది చ- అర్థం కాదు. ఇప్పుడు విశేషం ఏంటంటే ఆలోచిస్తున్న కొద్దీ మనకి బుర్ర వేడెక్కుతుంది తప్పితే ఇంకేం లేదు అక్కడ.
హ్మ్. ఆ- ఆలోచిస్తున్నాను. ఆ, అదే అదే అదే.
యా యా ఆ, మీరు ఏం చేస్తారంటే ప్రతి ప్రతి ఒక్కళ్ళని మీరు పండితుల్ని కలిశారు కదా, వాళ్ళని అడుగుతూ వెళ్ళండి.
నా అవును.
మీరు భగవంతుణ్ణి మీరు చూపించగలుగుతారా? ఆ చూపించగలుగుతాం, లేకపోతే మీరు ఇది చేయండి అది చేయండి ఏదో చెప్తారు కదా, చెప్పినవన్నీ మళ్ళీ గ్యాదర్.
అవును.
భగవంతుడిని ఎలా చూడాలి?
ఓకే.
ఎందుకంటే మీరే కంక్లూడ్ చేశారు, ఎవరైతే అన్నిట్లోనూ అన్ని అన్నిటికీ అన్ని జ్ఞానాలకి పరాకాష్ట ఉందో, అన్- అన్ని అన్ని విషయాల్లో పరాకాష్ఠమైన జ్ఞానం ఉందో అతన్ని పరమాత్ముడు అంటాను అని ఒప్పుకున్నారు మీరు.
ఆ, అవును. అవును.
సో ఆ పరమాత్ముణ్ణి ఎలా తెలుసుకోవాలి? ఇది మనకి నిర్దిష్టమైన ఆలోచన ఉండాలి. నేను నిరూపిస్తాను పరమాత్మనున్నా, నేను నిరూపిస్తాను ఖచ్చితంగా.
ఓకే.
కానీ మీరు మీరు తెలుసుకొని మీరు తెలుసుకోలేని విషయాన్ని నేను చెప్తే బాగుంటుంది, కానీ మీరు తెలుసుకునే విషయాన్ని నేను చెప్పి లాభం ఏమిటి?
అవును, కరెక్టే కదా సార్.
కాబట్టి మీరు ఈ విషయాన్ని తెలుసుకోండి. మనం దీన్ని మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ వెళ్దాము. సో మీరు పరమాత్ముని ఎలా తెలుసుకోవాలి అని రకరకాల వాళ్ళని అడగండి.
వెళ్దాం సార్.
మీరు సంతృప్తి చెందారా చెందలేదా నాకు సంబంధం లేదు, మీకు సంబంధం విషయం. ఓకేనా?
ఓ,
చెప్పి దాన్ని మనము చేద్దాం. సో ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోని ఇక్కడితో ఆపుదాము, తర్వాత మాట్లాడదాం.
ఓకే. ఓకే.
ఓకేనా అండి?
ఆ, ఆ, ఓకే సార్.
ఓ ఓం.
ఓ.